ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో
డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అనే నేను.
దాచిన యుద్ధం, పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
కొండేపిలో అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ విజయం సాధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో దామచర్ల పూర్ణచంద్రరావు సత్య గారి సహకారంతో కౌరవ సభను తరిమికొట్టి చంద్రబాబు నాయుడు గారి గౌరవ సభలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన గౌరవనీయులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ మీ గాలి హరిబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, పాత సింగరాయకొండ.